హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండి సేమియాలు చేయబోతున్నాను. ముందుగా మిషన్ మంచానికి సెట్ చేస్తున్నాను. కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, లేకపోతే పడిపోతుంది. ఇలాగా కరెక్ట్గా బిగించుకోవాలండి మంచానికి. ఒక గిన్నెలో 1 కేజీ గోధుమ పిండి, పావు కేజీ మైదా పిండి వేసి, వాటర్ వేసి కలపాలి. ముద్ద ముద్దగా కలపకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలా పిండి, ఎందుకంటే సేమియాలు అంటుకుంటాయి.
ఉంటే గట్టిగా ఉంటే అంటుకోవు.
రంజాన్ వస్తేనే గుర్తుకొచ్చేది మాకు సేమియాలండి. అవి కూడా ఈ సేమియాలే చాలా బాగుంటాయి. ఈ సేమియాలు చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఒత్తుతూ తిప్పుతూ ఉంటే సేమియాలు బయటికి వస్తాయి. రంజాన్ పండగ అంటే ఈ సేమియాలు చేస్తేనే దానికి ఒక అందము. ఇప్పుడు సన్నటి సేమియాలు వచ్చేసి దీనికి మర్చిపోయారు జనాలు. కానీ ఈ సేమియాలు హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటాయి. చేసిన పద్ధతిలో చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఇవి. చాలా వెరైటీలు చేయొచ్చు ఈ సేమియాలతో. ఇంట్లో ఉన్న ప్లేట్లు, తాంబూలాలు, డీస్లు మొత్తం తీసుకొచ్చేసాము సేమియాలు వేసేదానికి. ఇలాగే చిన్నగా వేసుకుంటూ ఉండాలి. పాయసం చేయొచ్చు, దమ్కే సేమి చేయొచ్చు, ఉప్మా చేయొచ్చు, చికెన్ వేసి కుర్మా చేయొచ్చు, మటన్ వేసి కుర్మా చేయొచ్చు. ప్రతి ఒక్కటి వేసి చేయొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. రొయ్యలు వేసి చేయొచ్చు ఈ సేమియాల్లో. ప్రతి రెసిపీ నేను వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తాను ఈ సేమియాలతో. సూపర్ ఉంటాయండి. ఇలాగా పలసంగా వేసుకోవాలి. హెల్త్ కూడా చాలా మంచిది ఈ సేమియాలు. వీటిని మర్చిపోయారు ఈ రోజుల్లో. మా పిల్లలు మర్చిపోకూడదని నేను ఈ సేమియాలు చేసి మా పిల్లలు చూపిస్తున్నాను. కానీ వాళ్ళకి తెలియదు, సేమియాలు అంటే ఏందో అనుకున్నారు. నేను చేస్తున్నాను కాబట్టి వాళ్లకు ఇప్పుడిప్పుడు అర్థం అవుతుంది. ఓల్డ్ ఇస్ గోల్డ్. ఈ సేమియాలు చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ మనం పాతకాలము వంటల్ని మర్చిపోకూడదు.
మొత్తం ఇలాగే వేసుకోవాలి, ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేసి. చూసారా, అంటుకోవటం లేదు. మీకు తీసి చూపిస్తున్నాను. ఎటు పక్క నుంచి తీసిన సేమియాలు ఒకటికొకటి అనుకోవటమే లేదు, విడివిడిగా ఉన్నాయి. ఇలా ఎండలో పెట్టి కొంచెం ఎండిన తర్వాత తిరిగి తిప్పి వేసుకోవాలి. ఇలాగే 3 రోజుల పాటు ఎండనివ్వాలి. బాగా ఎండిన తర్వాత వెడల్పు పాత్రలో పోసేసి ఒక గుడ్డ కట్టేసి పైన పెట్టేస్తే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని వండుకోవచ్చు. ఈ సేమియాలు పాడు కావు.
కానీ అప్పుడప్పుడు
అప్పుడు ఎండబెట్టుకుంటా ఉండాలి. ఎండిపోయినాయి, చూపిస్తాను చూడండి. ఒకదానికి ఒకటి అంటుకునే లేదు. అంటుకుంటే ముద్ద అయిపోతాయి. ఇలా ఉంటే పొడి పొడిలాగా ఉంటే బాగుంటుంది. చాలా బాగా కుదిరినాయి.
రవ్వ సేమియాలు కూడా ఎలా చేయాలో అది కూడా చేసి చూపిస్తాను.
ఈరోజు గోధుమ పిండితో వేసాను. రేపు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండిన తర్వాత డీస్లో తీసుకొచ్చానండి. చూసారా, చాలా బాగున్నాయి. ప్రతి రెసిపీ చేస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా.